Hello friends, welcome to Sainika Jobs Adda. And Sanjay Reddy, retired Air Force. Friends, ఎంతగానో ఎదురు చూస్తున్న RPF railway protection force సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఒక నోటీస్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. రైట్, సో ఎగ్జాక్ట్గా ఇది నోటిఫికేషన్ అని చెప్పలేం, but it is a procedure. ఎలా సెలెక్ట్ చేసుకోవాలని ఒక ప్రొసీజర్కి సంబంధించిన ఒక లెటర్ రిలీజ్ అయిందండి. నిజంగా చెప్తున్నా, ఇది నోటిఫికేషన్ అనే కాన్సెప్ట్ మీద కాదు, నోటిఫికేషన్ వస్తుంది మళ్ళీ. Right, so let me explain first అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ విధంగా ఉంటుంది, అసలు సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది. రైట్, సో చూద్దాం. లిటిల్ బిట్ మనకు డిసప్పాయింటింగ్ అని చెప్పుకోవచ్చు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూస్తే. రైట్, ఇక్కడ మనకు వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి వచ్చిందండి లెటర్. ఈ రోజే సైన్ చేసి వచ్చారనమాట, న్యూఢిల్లీ. రైట్, సో ఇక్కడ ఈ రోజు సైన్ చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి లెటర్. రైట్, సో రైట్ ఇక్కడ మనకు వచ్చేసి సింపుల్ థింగ్, ఇక్కడ procedure for recruitment of sub inspectors and constable in RPF and RPSF special forces అని ఉంటాయి. ఆర్పిఎస్ జస్ట్ ప్రొసీజర్ ఇచ్చారనమాట. Right, it is not a 100% notification చెప్తున్నా, ఇది ప్రొసీజర్, బట్ అతి త్వరలో నోటిఫికేషన్ అనేది మనకు రావడం జరుగుతుంది. రైట్, సో నోటిఫికేషన్ అని ఇచ్చుంటే అది వేరే లెవెల్లో ఇచ్చేవాళ్ళు. రైట్, ఇక్కడ పబ్లిక్ అడ్వర్టైజ్మెంట్ కాదండి, like internal zonal advertisement, zonal letters అనమాట ఇవి corresponding letters. Right to understand this first. Right, సరే, ఇక్కడ మనం చూద్దాం ఎలా ఆ ప్రొసీజర్, ఆ సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి అని ఇచ్చారు. ఒక డైరెక్టివ్ పాస్ చేయడం అని జరిగిందనమాట ఆ మెయిన్ హెడ్ వాళ్ళు. రైట్, సో అందరికీ మిగిలిన అందరికీ డైరెక్టివ్స్ పాస్ చేయడం జరిగింది. Right, what are the directives? Right, so procedure for recruiting of sub inspectors and constable notification, constable RPF and RPSF. Right, so okay, మనం ఒప్పుకుందాం. ఇక్కడ మనకు వచ్చేసి ఏంటి ఆ ప్రొసీజర్ అంటే, లైక్ ఇప్పుడు మనకు ఏం లేదండి, రైల్వే మినిస్ట్రీ డిసైడ్ చేసిన దాని ప్రకారం time to time vacancies fill up చేయాలి. యాజ్ యూజువల్గా వాళ్ళు టైం టు టైం అంటారు, కానీ ఏ టైంకి వస్తుందో మనకు తెలియదు. Right, current round of recruitment is being done for filling up vacancies of 2000 RPF constables rank in constable rank and vacancies 250 in sub inspector rank. అర్థమైందా? 2250 మాత్రమే. రైట్, సో ఇక్కడ మనము చాలా వరకు ఛానల్స్ 9000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, 12,000 ఉన్నాయి, 19,000 ఉన్నాయి. ఇవన్నీ అయిపోయి మనకు ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇచ్చిన లెటర్ ద్వారా 2000 constable, 250 only RPF SI jobs మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు అనమాట, యాజ్ పర్ their directives. దాంట్లో కూడా ఒక 10% ఎక్స్ సర్వీస్ మెన్కి వెళ్ళిపోతుంది, ఒక 15% ఉమెన్స్కి వెళ్ళిపోతుంది. చెప్పాలంటే నిజంగా 15% ఉమెన్స్కి అండ్ ఉమెన్స్ కొంచెం అడ్వాంటేజ్ ఉన్నట్టు ఎక్కువ చెప్పుకోవచ్చు అనమాట. రైట్, ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి మాట్లాడుతున్నాడు అండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని ఉంటుంది, computer based test. Right, so అంతే, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అది కామన్గా యాజ్ యూజువల్గా రైల్వేస్లో జరిగే పద్ధతి.
ఇక్కడ ఇంకా ఏముంది ఇంకా చూద్దాం. నో కాన్స్టిట్యూషన్ ఆఫ్ సెంట్రల్ board ఇవన్నీ మనకు అవసరం లేదండి, ఇవన్నీ ఇంతగా డెప్త్గా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రైట్, ఇక్కడ జోనల్స్ ఇచ్చారు. జోనల్ వైజ్ ఈస్ట్ జోన్లో ఏమొస్తుంది, వెస్ట్ జోన్లో ఏమొస్తుంది, నార్త్ జోన్లో వస్తుంది, సౌత్ జోన్లో ఏమొస్తుంది అని. రైట్, సో ఏ జోన్లో ఏమొచ్చినా కూడా టోటల్గా మనకు వచ్చే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే 2000, ఎస్ఐకి 250 అని చెప్పుకోవచ్చు అనమాట. రైట్, సో సరే ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఉంటుందో చూద్దాం. Eligibility of candidates. So eligibility of candidates ఏముందండి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్కు graduate from a recognised university. Sub ఇన్స్పెక్టర్కు graduate అంటే డిగ్రీ ఉండాలండి, గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ ఉండాలి. ఏజ్ ఎంత మినిమం 20 అండ్ మ్యాక్సిమం వచ్చేసి 25 ఇయర్స్ అనేది ఉండాలన్నమాట. రైట్, ఇక్కడ మనకు కానిస్టేబుల్ చూస్తే 10th pass అయి ఉండాలి ఆర్ ఈక్వలెంట్ రికగ్నైజ్డ్ ఏదైనా ఉండొచ్చు. 18 age, 25 maximum age. Right, relaxation కూడా ఉంటాయండి, రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. లైక్ ఈ విధంగా ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, రైట్, ఇంకా ఓబీసీకి 3 ఇయర్స్, ఇక మిగిలిన వాళ్లకు కొన్ని వాళ్ళ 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 యొక్క రెస్పెక్టివ్ దీన్ని బట్టి మనకు 10 ఇయర్స్ వరకు కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఓబీసీకి కొన్ని, అంటే లైక్ కొన్ని కొన్ని పర్టికులర్ ప్లేసెస్లో మాత్రమే. రైట్, సరే చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ మెజర్మెంట్ అనేది కామన్గా మనకు యూఆర్కు ఓబీసీకి 165 హైట్ ఉంటుంది. 160 వచ్చేసి ఎస్సీకి ఎస్టీకి 160 హైట్ ఉండాలి అండి. రైట్, ఇక వేరే వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఫీమేల్స్ గురించి మాట్లాడుకుంటే 157 ఉండాలండి you're and ఓబీసీకి. రైట్, ఇక ఎస్సీ ఎస్టీకి వచ్చేసి 152 ఉన్నా సరిపోతుంది. రైట్, సో అన్ఎక్స్పాండెడ్ ఇవి చెస్ట్ సంబంధించింది 80 ఉండాలి, తర్వాత ఎక్స్పాండ్ చేసిన తర్వాత 85 ఉండాలి. ఇక ఫిమేల్స్కి అయితే మామూలుగా ఎస్సీ ఎస్టీకి అయితే 76 ఉండాలి, ఎక్స్పాండ్ చేసిన తర్వాత 81 అవుట్ సంథింగ్ ఉండాలన్నమాట. ఆ విధంగా ఇచ్చాడు. రైట్, అంటే ఇక్కడ అంటే ఇవి వీళ్ళకి వచ్చేసి ఓన్లీ ఫర్ మేల్స్ అనమాట. రైట్, సరే మరి చూద్దాం next publication of employment notice. It shall be done by railway recruitment board. ఇది అర్థం చేసుకోవాలా. ఎంప్లాయ్మెంట్ నోటీస్ అనేది this is not a notification, అర్థం చేసుకోండి దయచేసి. This is a letter between correspondence between ఒక డిపార్ట్మెంట్లో ఒక హెడ్ ఆఫ్ the department నుంచి ఒక రిమైనింగ్ జోనల్స్కి ఇస్తున్న ఒక లెటరే అనుకోవాలి మీరు. రైట్, ఇక్కడ it shall be done by railway recruitment board. RRB notification ఇస్తుందండి పబ్లిక్ ఎంప్లాయ్మెంట్. రైట్, అర్థం చేసుకోవాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనే ఒక మెయిన్ హెడ్డింగ్తో ఇస్తుంది, ఆర్ఆర్బి ఇస్తుంది notification. Right, this is not a 100% notification, just ఒక డైరెక్టివ్ అంతే. ఎలా ఫిల్అప్ చేయాలని ఒక ఇస్తున్న ఒక directive. The notification shall be vetted by security directorate before issue by railway recruitment board.
RRB issue చేసే కంటే ముందు, రైట్, ఈ నోటిఫికేషన్ ఏదైతే ఇవ్వాలి అనుకుంటున్నారో ఆర్ఆర్బి ఇస్తుందో వాళ్ళు సెక్యూరిటీ ఆఫ్ డైరెక్టరేట్ రివ్యూ చేసిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తుందంట. ఇంకొక నెల అయినా పట్టొచ్చు, చెప్పలేం. అర్థమైందా? ఇంకొక నెల అయినా పట్టొచ్చు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేదానికి. అర్థం చేసుకోవాలి, ఇదే నోటిఫికేషన్ అనేసి ఇది చేయకూడదు. అట్లనే చదవకుండా ఉంటామా సార్ అని చదవాలి, తప్పకుండా చదవాలి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనమాట, right. Engagement of agencies for processing of applications and conducting computer based examination. Okay, ఇది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అయ్యా అని మనకు చెప్తుంది అనమాట. Mode of filling up of applications by application or other condition, right. ఇది మొత్తం అంతా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చిన తలకాయ మనకు అవసరం లేదు. ఎలా అప్లై చేసుకోవాలండి? As per the railway recruitment board చెప్పినట్టు. ఏం చేయాలండి? As per the railway recruitment board చెప్పినట్టు. ఇవన్నీ ఓకే, మనకు అంతగా ఇంపార్టెంట్ ఏం కాదు, వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు, రైట్. ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఇంపార్టెంట్ అనమాట, రైట్. ఫేజ్ 1 అనేది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుందండి, ఫేజ్ 1, రైట్. ఆ తర్వాత ఫేజ్ 1లో మనకి ఏమి ఇచ్చాడు అని చెప్తున్నా, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉండాలి, రైట్. ఇక్కడ నోడల్ విత్ ఒక నోడల్ ఆఫీసర్ ఆర్ఆర్బి కండక్ట్ చేస్తుంది. ఆర్ఆర్బి ఇక computer based test shall be fixed by railway recruitment board, right. Okay. Language options as per the norms of the railway recruitment, నాకు తెలిసి తెలుగు కూడా ఉంటుంది 100%, right. Standard of examination for sub inspector will be graduation, అది కామను. ఇక ఈ కానిస్టేబుల్ వాళ్ళకు 10th class common, right. So details of ఇక్కడ ఏమి ఇచ్చాడు, it will be necessary to obtain 35 marks, ఇవన్నీ ఏదైతే క్రైటీరియా ఉందో అది ఓకే. సబ్ ఇన్స్పెక్టర్కి ఇక్కడ ఎస్, ఇక్కడ మనకు రావాల్సింది. ఇక్కడ మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామినేషన్లో మనకు టోటల్గా 90 మినిట్స్ టైం ఇస్తాడండి ఇద్దరికి. 120 క్వశ్చన్స్ ఉంటాయి ఇద్దరికి, రైట్. జనరల్ అవేర్నెస్ 50 ఉంటాయి, 50 ఉంటాయి ఇద్దరికి. అంటే ఒక సేమ్ ఎగ్జామ్ రాదు, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. అర్థమెటిక్ 35 ఉంటాయి, 35 ఉంటాయి. రీజనింగ్ 35 ఉంటాయి, 35, వాళ్ళకు 35, వీళ్ళకు 35, రైట్. సో ఓవరాల్గా 120 క్వశ్చన్స్ ఉంటాయండి. అత్యధికమైన వెయిటేజ్ మనకు జీకే జిఎస్కి ఇవ్వడం జరిగింది, మనమందరం గుర్తుంచుకోవాలి. జీకే జిఎస్కు ఇవ్వడం జరిగింది. ప్రాక్టీస్ అనేది జీకే జిఎస్ మీద ఎక్కువ పెట్టాలి, దాని అర్థమైందా? అది కూడా గుర్తుంచుకోవాలి. మిగిలిన వాటి మీద పెట్టమని సార్ అంటే ఖచ్చితంగా పెట్టాలి, తప్పదు. బట్ మీరున్న ఇప్పుడు లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్కు ఇంకా కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే మాత్రం గ్యారంటీగా జాబ్ కొడతారు. ఇక జనరల్ అవేర్నెస్లో ఏమి ఇచ్చారు, ఇది సిలబస్ అండి. దీని గురించి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, రైట్. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీని తర్వాత వచ్చేసి మనకు ఆఫ్టర్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఏముంటుంది అని ఇవ్వడం జరిగిందనమాట. ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, right. Candidates equal to 10 times of the numbers, అంటే ఇప్పుడు 22,500 మందిని తీస్తారండి, రైట్. 10 టైమ్స్ 1:10 రేషియోలో ఫిజికల్కి సెలెక్ట్ చేస్తారు అని అడిగాడు. ఎక్కువగా మనం ఇదే డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో కంప్యూటర్ బేస్డ్ అంటే ఫిజికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఫేజ్ 2 ఫిజికల్ మనకు ఎఫిషియన్సీ టెస్ట్ కానీ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి సంబంధించింది కానీ ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట, రైట్. ఏమిచ్చాడు క్లియర్గా అంటే సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి మనకు 1600 meter 6 minutes 30 seconds, అదే కానిస్టేబుల్ వచ్చేసి 5 minutes 45 seconds. అంటే ఆర్మీ లాగా పరిగెత్తాలి కానిస్టేబుల్కు, సబ్ ఇన్స్పెక్టర్కి అయితే ఎయిర్ ఫోర్స్ లాగా పరిగెత్తాలన్నమాట, రైట్. ఇక నెక్స్ట్ చూస్తే ఇక్కడ వీళ్ళకి వచ్చేసి 800 minutes 4 వీళ్ళకు అంటే వీళ్ళు ఫీమేల్స్ ఉంటారండి, రైట్. సో ఇక్కడ వచ్చేసి ఫీమేల్స్ అంటే 4 మినిట్స్లో పోవాలి 800 మినిట్స్. అదే కానిస్టేబుల్కి అయితే 3 minutes 40 సెకండ్స్లోనే ఫీమేల్స్ ఈ యొక్క 800 మీటర్స్ వెళ్ళాలన్నమాట రన్నింగ్. 12 ఫీట్ జంపింగ్ అండి సబ్ ఇన్స్పెక్టర్కు, ఫీమేల్స్కి అయితే 9 ఫీట్స్, అదే కానిస్టేబుల్ అయితే 14 ఫీట్స్ కానిస్టేబుల్కు, గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఫీమేల్కు 9 ఫీట్స్, రైట్. హై జంప్ అనేది కూడా ఉంటుంది 3 feet 9 inch. ఇక్కడ ఫీమేల్స్కి వచ్చేసి 3 ఫీటే, కానీ ఇక వీళ్ళకు కానిస్టేబుల్కి వచ్చేసి 4 ఫీట్ ఉంటుంది, right, high jump, right. So వీటిల్లో కూడా చాలామంది డిస్క్వాలిఫై అయ్యేదానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయండి, రైట్. ఇక్కడ ఫిజికల్ అయిపోయిన తర్వాత మనకు కామన్గా వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫేజ్ 3 అనేది ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కామన్గా ఏమి ఏమి తీసుకెళ్ళాలి అనేది కామన్ వాళ్ళు ఇచ్చారనమాట. ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి ఉండాలి ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అనేది వాళ్ళు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మెట్రికులేషన్ సర్టిఫికేటు, గ్రాడ్యుయేషన్, ఎస్ఐ అయితే గ్రాడ్యుయేషను, రైట్, క్యాస్ట్ సర్టిఫికేటు, ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్, డిశ్చార్జ్ సర్టిఫికేట్, ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే డిశ్చార్జ్ సర్టిఫికేట్ కావాలి, right. 2 copies of self attested colour photos, no objection certificate from employees, ప్రజెంట్గా ఎక్కడన్నా ఉద్యోగం చేస్తున్నారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వాళ్ళకి ఇవ్వాలి, రైట్. సో డొమిసైల్ సర్టిఫికేట్ ఎక్కడ ఉంటున్నావు అని, certificate belong to economical weaker section, ఒకవేళ ఈడబ్ల్యూఎస్ అయితే ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించిన సర్టిఫికేటు, ఇవి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కంపల్సరీగా కావాల్సిన డాక్యుమెంట్స్ అనేసి ఆ డైరెక్టివ్స్లో చెప్పడం జరిగిందనమాట, రైట్. సో ఇదండి మనకు రైల్వే రిక్రూట్మెంట్కు సంబంధించి రీజనల్ ఇది అంటే ఆర్ఆర్బికి సంబంధించి నోటిఫికేషన్ ఆర్ఆర్బి ఇవ్వాలి, రైట్. ఆర్ఆర్బి ఏమేమి ఎన్షూర్ చేయాలి, ఇలాంటివన్నీ ఈ 4 రైల్వే జోన్స్కు head of the railways zone railway అనేవాళ్ళు డైరెక్టరేట్ వాళ్ళు ఇష్యూ చేసిన ఒక డైరెక్టివ్ అని చెప్పుకోవాలి, not a notification, right. గుర్తుంచుకోవాలి. చాలామంది ఇదే నోటిఫికేషన్ ఇదే నోటిఫికేషన్ ఇవన్నీ పనికిరాని మాటలు. కరెక్ట్గా లెటర్ చదివి మనం అర్థం చేసుకోవాలి. బట్ they are mentioned 2000 constable ఉన్నాయి, 250 ఆర్పిఎఫ్ ఎస్ఐలు ఉన్నాయని మెన్షన్ చేశారు. కానీ this is not the notification, right. This is the directive only. ఒక రూల్స్ రెగ్యులేషన్స్ మీరు ఎలా కండక్ట్ చేయాలని ఇస్తున్న రూల్స్ రెగ్యులేషన్స్. బట్ ఇది ఒక ఫస్ట్ వేవ్ అనమాట. ఇది వచ్చింది అంటే నోటిఫికేషన్ దగ్గరలో ఉంది అని దాని అర్థం. ఒక 1 మంత్ లోపల ఒక నోటిఫికేషన్ వచ్చేదానికి మనకు 100% ఛాన్స్ ఉంది, రైట్.
చూద్దాం. ఇంకా ఏమన్నా మనం ఇంకా స్పెషల్గా చెప్పుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయంటే కామన్గా అలా అంత స్పెషల్గా ఏముంటాయండి? ఫాలోయింగ్ ఇప్పుడు మెరిట్, ఇనిషియల్ మెరిట్ కోసము ఏముండాలి? ఈ ఓసీ, you're, OBC వీళ్ళకు 42 ఉండాలండి. 42 అయితేనే 120కి 42 వస్తేనే వాడు పాస్ అవుతారు. Pass in the sense cut off merit వస్తుందని కాదు, జస్ట్ పాస్ అంతే, రైట్? ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 36 వస్తే పాస్ అవుతారు కామన్గా, రైట్? మన నెక్స్ట్ వీడియోలో అసలు కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఈ టెన్షన్ ఇవన్నీ క్రియేట్ కానివ్వండి, ఆ తర్వాత అసలు కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందని డిస్కస్ చేసుకుందాం. మరీ అంత బాడీ మీద అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇది ఒక గైడ్ లైన్స్ మాత్రమే. నోటిఫికేషన్ ఇంకా రావడానికి పెండింగ్ ఉంది, అది మాత్రం మనం గుర్తుంచుకోవాలండి, రైట్? సో ఇంతకంటే ఇంకా మళ్ళీ ఇంకా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏముంది? ఇందులో కూడా సేమ్ అదే ఇచ్చినాడు మనకు. కానిస్టేబుల్కి సంబంధించి 42 మినిమం పాస్ మార్కులు కావాలా you're and OBC, అది ఈజీగా తెచ్చుకుంటారనమాట, రైట్? ఎస్సీ ఎస్టీకి 36 కావాలి, రైట్? ఇది గుర్తుంచుకోవాలి. లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ అనేది చూడండి, సైనికాలో ఇచ్చిన ఏదైతే ఎస్ఎస్జిడికి ఇచ్చిన కోర్సు ఉందో దట్ అది సఫిషియెంట్గా ఉంటుంది ఆర్పిఎఫ్ ప్రిపరేషన్ కూడా అనేది మనం గమనించాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా మీకు స్పెషల్ క్లాసెస్ ఆర్పిఎఫ్ కోసం సపరేట్గా క్లాసెస్ కూడా చెప్పిస్తున్నామండి. త్వరలోనే ఆర్పిఎఫ్ నోటిఫికేషన్కి సంబంధించి, రైట్, ఒక సపరేట్ కోర్స్ అనేది మన సైనిక యాప్లో ఇవ్వడం అయితే జరుగుతుంది, అందరూ గమనించాలి, రైట్? ఎవరైతే సైనిక యాప్ తీసుకున్నారో ఆల్రెడీ మన కోర్సెస్ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, కాంటెంట్ ఏ విధంగా ఉంటుందని మీకు అందరికీ తెలుసు. లైక్ నా సపోర్ట్ ఏ విధంగా ఉంటుందని కూడా మీకు చాలామందికి తెలుసు, రైట్? సో మిస్ అవ్వద్దండి. ఈ ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషను, లేకపోతే ఏదైనా మెటీరియల్స్ కావచ్చు, లేకపోతే టెస్ట్ సిరీస్లు కావచ్చు, వీటన్నింటి కోసం సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, రైట్? ఇది ప్రస్తుతానికి మనకు రైల్వే వాళ్ళు ఇష్యూ చేసిన ఒక డాక్, అంటే మనం చెప్పుకోవచ్చు ఏంటి, రైల్వే వాళ్ళు ఇష్యూ చేసిన ఒక డైరెక్టివ్స్, not a notification, గుర్తుంచుకోవాలి. Thank you. Share చేయండి వీళ్ళంత వరకు. Thank you, thank you very much. జై హింద్.